ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ అలానే ధనం సుఖపరంగా కానీ శాంతి కానీ ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది. మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాసులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాసులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాసులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాసులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి శుక్రుడు యొక్క సంచారం సింహరాశిలో 23 రోజుల పాటు ఉండే సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం అంటే కొద్దిగా ప్రయత్నం చేసినా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, గతంలో ఏదైతే పెండింగ్లో ఉన్న వివాహాలని ఆగిపోయి కొంతమందికి నిశ్చితార్థం వరకు వచ్చి కూడా వివాహాలు ఆగిపోయి, అలానే ఇక్కడ ఏదైతే అబ్బాయిని అమ్మాయిని చూసుకున్న తర్వాత కూడా కొన్ని ప్రయత్నాలు అంటే చూసుకుంటారు, కొంతమంది చూసుకున్న తర్వాత కూడా ఏదో ఒక రకంగా జాప్యం జరుగుతుంది, అంటే కాలయాపన టైం డిలే జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా మ్యారిటల్ స్టేటస్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది మ్యారిటల్ స్టేటస్ని రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏమిటంటే వీనస్ ప్లానెట్. అంటే వీనస్ ప్లానెట్ వల్ల డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కలగకుండా మనం చాలా జాగ్రత్త పడాలని అర్థం. అయితే మేషరాశి వాళ్ళకి ఏంటంటే పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువ ఉండటం, ప్రేమించిన యువతి యువకులకు కూడా పెద్దల ద్వారా ఒప్పించి అలానే వివాహ ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వధువుకు కానీ వరుడుకు కానీ అలానే మంచి సంబంధం అంటే సుసంపన్నమైన అంటే మనీగా బాగా ఎక్కువగా ఉండేవాళ్ళు, ఆ గుడ్ క్యారెక్టర్ కలిగిన పర్సను. అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా మంచి అమ్మాయి రావటం, మంచి అబ్బాయి రావటం, అంటే సంపన్న కుటుంబమైన అమ్మాయి, సంపన్న కుటుంబం కలిగిన భర్త అబ్బాయి, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తొందరగా వీళ్ళకి వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఒక వ్యక్తి యొక్క ప్రేమలో పడే అవకాశాలు, వ్యాపారంలో కొత్తవారు పెట్టుబడులు పెట్టే అవకాశం, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, అంటే పార్ట్నర్షిప్ సంబంధించిన వ్యాపారం ఏదైతే బిజినెస్ ఉందో బాగా కలిసి వచ్చే అంశమని చెప్పుకోదగినది.
దీనితో పాటు వీళ్ళకి ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు కూడా ఎమినెంట్ స్కాలర్స్ తోటి కన్సల్ట్ కావటం, వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా వాళ్ళు కొంత హెల్ప్ చేయటం, బిజినెస్ పరంగా కూడా హెల్ప్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి జీవితము అభివృద్ధి చెందటానికి ప్రముఖుల యొక్క సహాయం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు అంటే వాళ్ళ రెస్పెక్ట్ ఎక్కువగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సొసైటీలో పలుకుబడి అనేది విస్తరిస్తుంటుంది. వాళ్ళ యొక్క ఫేమ్ అనేది ఎక్స్పాండ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉండటం, అలానే పిల్లల అభివృద్ధి వచ్చే అవకాశం, దానితో పాటు ఆదాయ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అంటే ఇన్కమ్ అనేది ఖచ్చితంగా గ్రోత్ కావటం, అలానే సంతాన యోగం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సంతానపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, సంతానం ద్వారా శుభవార్తలు, డెవలప్మెంట్ ఎక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విద్యార్థులకు కూడా ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటాయి. పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ప్రధానంగా ఉంటాయి. అంటే మనీ పరంగా బాగుంటుంది, ఉద్యోగ ప్రయత్నాలు బాగుంటాయి, వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా విశేషమైన కృషి చేస్తారు. రుణ రోగ బాధలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రుణాలు కానీ రోగాలు కానీ వాళ్ళకి బాధలు తగ్గే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా డిస్ప్యూట్స్ లేకుండా వాళ్ళిద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో ఏదైతే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిస్ప్యూట్స్ ఉన్నాయో, చిన్న చిన్న చికాకులు కలిగిన వ్యక్తులు కూడా వాళ్ళు కూడా భార్యాభర్తలు కలిసిపోవాలని ఒక ఒపీనియన్ తోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది, సంతానపరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పిత్రార్జితం కూడా డబ్బులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యలు కూడా పరిష్కారం జరిగి తల్లిదండ్రుల యొక్క సంపాదన వీళ్ళకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకంతా కూడా అనుకూలంగా ఉంటుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరిగే అవకాశాలు వీళ్ళలో ఉంటాయి. సాధారణ జీవితం అంతా కూడా మారిపోయి మంచి జీవితంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. లౌకిక జ్ఞానంతో ముందుకు వెళ్ళండి, మీకు గుడ్ రిజల్ట్స్ వచ్చే ఉంటాయి. పనిలో శ్రద్ధ పెట్టండి, బద్ధకాన్ని వీడండి. నాకు కాదు కాదు అనుకోవద్దండి, మీరు ప్రయత్నం చేయండి, డెఫినెట్లీ మీకు మంచి జరిగే అవకాశం. నేను చెప్పిన పరిహారాలు పాటించండి, మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చేయాలి అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరసం లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలచందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.